నమస్తే, welcome to our channel. tirumala లో కల్తీ నెయ్యి, జంతు కొవ్వులు కలిసిన తంతు బయటకు రాగానే గత ప్రభుత్వంపై ఎన్ని రకాల విమర్శలు వస్తున్నాయో అందరికీ తెలిసిందే. అప్పట్లో ఉన్న టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి హయాంలోనే నెయ్యి కాంట్రాక్టర్ను మార్చడం, కల్తీ నెయ్యి tirumala లోకి ప్రవేశించడం వంటివి జరిగాయి. కమిషన్ల కోసం కక్కుర్తి పడి తక్కువ రేటుకి వస్తుందన్న వాదనతో తమిళనాడుకు చెందిన ఏఆర్ ఫుడ్స్కు ఆ నెయ్యి కాంట్రాక్ట్ వచ్చేలా చేశారని అంటున్నారు. ఒకవేళ వారు ప్రమాణాలకు తగిన నెయ్యి పంపినప్పటికీ అది tirumalaకు వచ్చే అవకాశమే లేకుండా ఇక్కడ వ్యవస్థ ఉంది. tirumala Tirupati దేవస్థానం టెండర్ జారీ చేసినప్పుడు అందులో కొన్ని మార్గదర్శకాలను చాలా క్లియర్గా పేర్కొంటుంది. ఎంపికైన సంస్థ నెయ్యిని ఆ ప్రమాణాలతో పంపితేనే లోపలికి ఎంట్రీ ఉంటుంది, లేదంటే తిరిగి నెయ్యి ట్యాంకర్ను వెనక్కి పంపేస్తారు. టెండర్ డాక్యుమెంట్ మార్గదర్శకాల ప్రకారం నెయ్యి ట్యాంకర్ రాగానే ఆ నమూనాలను కల్తీ ఉందో లేదో అని తనిఖీ చేయాలి. టీటీడీ ల్యాబ్లో తేమ, R M value, rancidity, iodine value, fat మొదలైన ప్రాథమిక పారామీటర్ల కోసం పరీక్షా సౌకర్యాలు ఉన్నాయి. టెండర్లో పేర్కొన్న ప్రమాణాల మేరకు ఆ నెయ్యి ఉందో లేదో అని తెలుసుకునేందుకు ఈ ల్యాబ్లో పరీక్ష చేస్తారు. కానీ అంతకు మించిన పరీక్షల సౌకర్యం అందుబాటులో లేనందున కల్తీ కోసం ఎప్పుడూ పరీక్షించలేదు. అయితే జంతు కొవ్వులు కలిసినప్పుడు టీటీడీ పేర్కొన్న ప్రమాణాల ప్రకారం విలువలు ఉండవు. అలాంటప్పుడు నెయ్యి ట్యాంకర్ను ఎలా అనుమతించారు అనే అనుమానాలు కలుగుతున్నాయి. పథకం ప్రకారమే ఈ పాపం చేశారా అనే భావన కూడా వ్యక్తమవుతోంది. లడ్డూ తయారీకి ఏఆర్ డైరీ నుంచి నాలుగు ట్యాంకర్లను ఉపయోగించారు. నాసిరకం లడ్డూల గురించి తరచుగా ఫిర్యాదులు రావడంతో కొత్త ఈవో శ్యామలారావు నెయ్యి కల్తీ అయ్యే అవకాశంపై చర్య తీసుకున్నారు. గుజరాత్లోని ఎన్ఏబిఎల్ గుర్తింపు పొందిన ల్యాబ్ ఎన్డీడీబీకి పరీక్ష కోసం నమూనాలను పంపారు. ఈ టెస్ట్లో ఎస్ విలువ, జంతువుల కొవ్వు ఉందని తేల్చింది. అప్పుడు అసలు గుట్టు బయటపడింది. దీంతో గత ప్రభుత్వ హయాంలో జరిగిన పాపం బయటకొచ్చింది. గత ys jagan రెడ్డి ప్రభుత్వం తిరుపతి లడ్డూలో నాసిరకం పదార్థాలు, జంతు కొవ్వును ఉపయోగించిందని ఏపీ సీఎం చంద్రబాబు సెప్టెంబర్ పద్దెనిమిదిన ఆరోపించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ఆరోపణలపై విచారణ జరిపేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని నియమిస్తున్నట్టు చంద్రబాబు ప్రకటించారు. ఇప్పుడు ఈ వివాదం దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. కేంద్రం కూడా దీనిపై సీరియస్ అయ్యి నెయ్యి సరఫరా చేసిన సంస్థకు ఎఫ్ఎస్ఎస్ఐ ఏఐ ద్వారా నోటీసులు పంపించింది. సెప్టెంబర్ ఇరవై మూడులోగా సమాధానం ఇవ్వాలని, లేని పక్షంలో Food Safety and Standard Act two thousand six regulations ప్రకారం తగిన చర్యలు తీసుకుంటామని ఏఆర్ ఫుడ్స్ను హెచ్చరించింది.